ప్రపంచంలో కొన్ని కొన్ని కొంతమంది మాత్రమే సాధించగలరట, కొన్ని కొంతమంది సాధించలేరట. అందుకే ఒక నవలా రచయిత చెప్తాడు, ఐశ్వర్యరాయ్ కావాలంటే అందం ఉండాలి, మదర్ తెరీసా కావాలంటే మంచి గుణం ఉంటే చాలు. అందరూ ఐశ్వర్యరాయ్ కాలేకపోవచ్చు, కానీ అనుకుంటే అందరూ మదర్ తెరీసా కావచ్చు. చాలా వ్యాలిడ్ పాయింట్ కదా అది. నువ్వు అనుకుంటే మదర్ తెరీసా ఎప్పుడైనా కావచ్చు, కానీ అందరూ ఐశ్వర్యరాయ్లా అవ్వలేకపోవచ్చు. అర్థమైందా? ఎవరు ఎక్కువ కాలం నిలబడతారు సమాజంలో అంటే ఐశ్వర్యరాయ్ కాదు, మదర్ తెరీసా. వేల సంవత్సరాలు గడిచిపోయినా నీ సేవను ప్రపంచం మర్చిపోదు. నీ అందం నీ శరీరమే మర్చిపోద్ది. నీ అందాన్ని నీ అందాన్ని నీ శరీరమే మర్చిపోద్ది. ఒకప్పటి హీరోయిన్లు చూడండి ఇప్పుడు ఎలా ఉన్నారో. ఒకప్పటి హీరోయిన్ల ఫోటోలు ఇప్పుడు మరలా సోషల్ మీడియాలో వస్తున్నాయి. వాళ్ళు అందవిహీనంగా ఉన్నారు. అందుకే అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. కానీ నీ హృదయాంతరంగాలలో ఉన్న అందాన్ని ఈ ప్రపంచమే కాదు, నీ శరీరమే కాదు, దేవుడే కాదు, ఎవ్వరూ ఎప్పటికీ మరచిపోలేరు. అంత గొప్పది నీ హృదయ సౌందర్యం.